ఫోర్త్ క్యాబినెట్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు,
ఆల్రెడీ ఇప్పుడు ముప్పై వేలు చిల్లర దాంట్లో అంతో ఇంతో తగ్గిస్తారు. అదే నేను వచ్చినాక మాట్లాడతాను.
విడిజి వన్ అంటే కాబోతా ఉన్నాడు గోపాలకృష్ణ గారు, ఎలక్ట్ గారు, విడిజి టూ ఇప్పుడు
ఆ? ఆ, పో- దీనికి అన్ని దాంట్లో కలుపుతాం.
విజయ్ కుమార్ రెడ్డి అన్న గారికి welcome. ఇప్పుడు
ఆహా. పోతే అడ్వాన్స్ కట్టి చేరండి, అన్ని దాంట్లోకి చేపిస్తుంటారు.
అలాగే మన ఇంటర్నేషనల్లో
ఆ చెయ్యి అబ్బాయికి
మరి విడిజి టూగా ఎలక్ట్ మన విరూపాక్ష రెడ్డి అన్న గారు కూడా మన మధ్యకి రావడం జరిగింది.
ఆ పరీక్షలు కూడా దాంట్లోకి చేయించు.
వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఆ? అడ్వాన్స్ కట్టించుకో. అడ్వాన్స్ కట్టుకుని చెప్తే నేను వచ్చినాక మాట్లాడేది.
మరి మన పెద్దలు, గౌరవనీయులు, మనకంతా మార్గదర్శకులు, లైనేజానికి పునాదురాళ్ళు, మరి వాళ్ళు ఎన్ని పనులున్నా కూడా క్యాబినెట్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మరి చిన్నపరెడ్డి అన్న గారికి, మరి అట్లాగే రమేష్ నాథ్ రెడ్డి అన్న గారికి, మరి అట్లాగే డాక్టర్ బాల్మద్దయ్య సార్ గారికి, అట్లాగే నాగేశ్వరరావు సార్ గారికి, అట్లాగే మా ఈరోజే బర్త్డే జరుపుకుంటున్న మా మనందరి ఆత్మీయుడు లయన్ ప్రభు సార్ గారికి, పీడీజీ మరో పీడీజీ గారికి, మా ట్రెజరర్ రత్నప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చేసిన లయన్ లీడర్స్కి అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకొంచు, మరి ఈ సంవత్సరం లాస్ట్ క్యాబినెట్ సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాము.
ఆ, దాంట్లోకి చేద్దాం, కలిపి చేద్దాం. ఆరోగ్యశ్రీ చేయించాడు, చేయించుకోవాలి.
మరి ఇక్కడ నెల్లూరులో ఫ్లడ్స్ వస్తే ఇమ్మీడియట్గా ఒక పది లక్షల రూపాయలని అక్కడ తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ఫ్లడ్ డ్యామేజెస్ బాధితులకి, పేదవాళ్ళకి అందజేయడం జరిగింది ఈ సంవత్సరంలో. మరి మన క్లబ్స్లో అనేక విధాలుగా సర్వీసెస్ మరి చాలా రకాలుగా మరి పోయిన సంవత్సరానికంటే మరి ధీటుగా కూడా ఈ సంవత్సరం సేవలు అందించడం జరిగింది. మరి ఇక్కడ మనం త్రీ వన్ సిక్స్ జే వెనకబడినది కొద్దిగా మనలో ఉన్న విడిజి టూ ఎలక్షన్ వలన కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది. దానివలన మెంబర్షిప్లో కానీ క్లబ్స్లో కానీ కొద్దిగా వెనుకబడినది వాస్తవం. దాన్నంతా మరి ఈ లాస్ట్లో చర్చ చేసుకొని మరి ఆ క్లబ్స్ని కూడా మరి ఆల్మోస్ట్ ఆల్ ఈ వారం రోజుల లోపల కొన్ని కట్టడం కూడా జరిగింది కొన్ని క్లబ్స్. మరి అట్లాగే మెంబర్షిప్ను కూడా పెంచుకోవడానికి తగిన చర్యలు పీడీజీ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా త్రీ వన్ సిక్స్ జేని మళ్ళీ మల్టిపుల్ స్థాయిలో తీసుకెళ్ళడం గ్యారంటీ. మరి తప్పకుండా దానికి మీ అందరి సహకారం అవసరము అనేది మీకు అందరికీ తెలియజేసుకొచ్చు. మరి ఈరోజు ఎజెండా ఐటమ్స్ అన్నింటినీ మరి మేము ముందుంచబోతా ఉన్నాం. మరి ఎజెండా ఐటమ్స్ ప్రకారం మనమంతా ఈ క్యాబినెట్ సమావేశాన్ని నిర్వహించుకుందామని సందర్భంగా తెలియజేసుకోవచ్చు. మరి రమేష్ నాథ్ రెడ్డి సార్ని ఇది రాయల చెరువు దానికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ యాడ్కి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సార్, ఇది ఒక రెండు మూడు అప్లికేషన్స్ ఏమో వచ్చాయి సార్ మన దగ్గరికి. ఒక మూడు అప్లికేషన్స్ని మనం చేయాలనుకున్నప్పుడు దీన్ని డివైడెడ్ బై మనకున్న అమౌంట్ని మీరు చేసేసి దీన్ని
ఏమేమి వచ్చినాయో కూడా చెప్పండి. రెండు మూడు అని అందాజుగా చెప్పడం ఎందుకు?
ఎనీ any other Nageswararao, any other matter కింద డిస్కస్ చేద్దాం.
ఏ ఏ అప్లికేషన్లు వచ్చినాయి?
సార్, నెల్లూరు ప్రియదర్శనంలో ఒకటి ఇచ్చారు.
అలా ఇప్పుడు అజెండా ప్రకారం అనుకోండి, ఎనీ అదర్ మ్యాటర్ కింద డిస్కస్ చేద్దాం.
ఓకే, పాస్ చేస్తే బెటర్ అవుతుంది అనుకుంటున్నాను
అదే అదేంటి ఆ ప్రాజెక్ట్ డిస్కస్ చేసి చేద్దాం, ఎనీ అదర్ మ్యాటర్.
సరే. గౌతమ్ గారు మరి మరి ఆయన ఓత్ మన లయన్స్ క్లబ్ గవర్నర్గా ఎలక్ట్గా చేయడానికి ఆస్ట్రేలియాకి వెళ్ళాడు కాబట్టి ఆయన ఈ క్యాబినెట్ సమావేశానికి రాలేకపోయాడు. దాన్ని welcome అడ్రస్ని మరి మన వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గోపాలకృష్ణ గారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.